అందరూ బాగున్నారండి. ఈరోజు నేను గుమ్మడికాయ అయితే వండుతున్నాను. ఈ గుమ్మడికాయ చాలా రుచిగా ఉంటుందండి. బెల్లం వేసి వండుకోవాలి. చిన్న గుమ్మడికాయ తీసుకొని ఇద్దరం తీసుకున్నామండి. గింజలు మొత్తం తీసి పక్కన పెట్టేసాను అనమాట. ఈ పక్కన పెట్టినాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే కట్ చేసుకున్నానండి. ఈ ముక్కలు కూడా కట్ చేస్తాను. పైన తోలు చాలా కష్టంగా తీయాల్సి ఉంటుంది, ఎందుకంటే గట్టిగా ఉంటుంది కదా. ఇప్పుడైతే ముక్కలు కట్ చేస్తున్నా. లావుగా అయితే కట్ చేయలేదండి, మీడియం సైజ్ అయితే కట్ చేశాను ముక్కలు. ఈ పైన పీచ్ అయితే ఉంచాలి. స్టవ్ వెలిగించి స్టవ్ పై గిన్నె పెట్టి ఆయిల్ పోసానండి. కాస్త నెయ్యి వేసాను. ముక్కలైతే నేను లావుగా కోయలేదండి, మోయినంగా అయితే కోసాను అనమాట. ఇలా కోసుకున్నాను. కొంతమంది లావుగా కూడా కట్ చేస్తారు. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, తాలింపు గింజలు వేస్తున్నానండి. తాలింపు గింజలు కూడా కొంచెం వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కట్ చేసుకున్నాను కదా, అవి కూడా వేసేస్తున్నా. ఉల్లిపాయలు మీరు అక్కర్లేకపోతే కొంతమంది వేసుకోరండి, నేనైతే వేసాను. ఇవి కూడా కాస్త వేగిన దాకైతే కలుపుకోవాలి. కరివేపాకు కొంచెం అయితే పసుపు వేసానండి. ఇలా వేగిన తర్వాత ముక్కలు అయితే వేస్తున్నాను. నేను ఈ గిన్నె చిన్నదనమాట. ముక్కలు వేసిన తర్వాత ఇలా కొంచెం కలుపుకోవాలి. గెంటెతో అయితే కుదరదు కదా, అందుకని గిన్నెతోనే ఇలా పైకి ఎగరేసినట్టు కలుపుకోవాలి. మళ్ళీ కొన్ని ముక్కలుంటే వేసానండి. ఇలా ముక్కలు సరిచేసి మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, కొంచెం ముక్కలు అయితే మగ్గినాయి కదా. ఈ గుమ్మడికాయ కూరలో ఎక్కువ బెల్లం వేసుకొని అయితే వట్టి ముక్కలే తినేస్తారండి చాలామంది. అంతకుముందు పొలాల్లో పెద్ద పెద్ద గుమ్మడికాయలు కాసాయి కదా, ఇప్పుడైతే కాస్త ఉప్పు కారం కూడా వేస్తున్నాను. మళ్ళీ ఇలాగే గెంటె పెట్టకుండా ఇలా కలుపుకోవాలన్నమాట. గిన్నెతో ఇలా ఎగరేసినట్టు కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయో ముక్కలు. ఆరోగ్యానికి ఈ గుమ్మడికాయ తింటే మంచిదేనండి. కాకపోతే మనకి ఒంట్లో బాగలేనప్పుడు తినకూడదనమాట. వీడప్పుడు అప్పుడప్పుడు వండుకొని తింటే ఆరోగ్యానికి కూడా మంచిది. దీనిలో ఎక్కువ పీచు పదార్థం కూడా ఉంటుందండి. మనం ముక్క తినేటప్పుడు పీచులు పీచులుగా తగులుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే తరిగిన బెల్లం కూడా వేసాను. కొంచెం కొత్తిమీర కూడా వేసానండి. పంచదార కలిసిన బెల్లం కాకుండా మామూలుగా మంచి బెల్లం తీసుకొని వేసుకున్నాం అనుకోండి, మంచిగా రుచి అయితే వస్తుందన్నమాట. మళ్ళీ మూత పెట్టి అయితే ఇలా ఉడికించుకుంటున్నాను. చూడండి ఎలా ఉన్నాయో. ఈ చాలామంది అయితే ఇష్టపడతారనమాట. ఇలా వండుకొని ఇప్పుడు తింటున్నారో లేదో నాకైతే తెలియదు. ఇప్పుడైతే ఉడికిందండి. ఉడికిన కూర ఇలా గిన్నెలో తీసుకొని ఇలా ముక్కలు ముక్కలుగా తీసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. చూడండి ఎలా ఉందో ముక్క.